హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను uday bhasker. ఫ్రెండ్స్, ఇవాళ మనకు వచ్చేసి మస్జిద్ మాడిపల్లి విలేజ్లో అయితే ఉందన్నమాట. మనకు ప్రస్తుతానికి అయితే నలభై ఐదు వేల నుంచి గత ఎనభై ఐదు వేల వరకు అయితే ఇక్కడ అయితే ఆవులు అయితే లోడ్ అయితే దిగినాయి అనమాట. మనకైతే రెండు ఆవులు అయితే ఈయన ఆవులు ఉన్నాయి, పాలిచ్చే ఆవులు ఉన్నాయి అనమాట. మనకైతే మిగతా ఆవులు అయితే ఈనడానికి అయితే ఉన్నాయన్నమాట. ఒకసారి అయితే అన్ని డీటెయిల్స్ అయితే అన్నమాటలు అయితే కనుక్కుందాం రండి. కనుక్కున్న తర్వాత తెలుసుకుందాము. ఓకే, మనకైతే నెక్స్ట్ వెళ్ళిపోయాం. ఫస్ట్ అయితే నా వీడియో చూసే ముందు లైక్ చేయండి అండ్ షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసుకోండి, నోటిఫికేషన్ వస్తుంది మళ్ళీ వీడియో పెడితే. ఓకే, నెక్స్ట్ వెళ్ళిపోయాం రండి.
నా పాల పిండి చూపిస్తామన్నా.
ఓకే.
ఈయన వాళ్ళకి అన్ని ఈడ చూపిస్తామన్నా.
ఓకే.
సన్నల పాలు గుడ్లమాయలతో ఒకటి వాపసు తీసుకుంటారు.
ఓకే. గుడ్ల ఒకటి వెళ్తే వాపస్ తీసుకుంటాం అనమాట. మనకు వచ్చేసి ఇది ఇప్పుడు మీ తాను ఎన్ని ఎంత నుంచి ఎంత వరకు ఉన్నాయన్న ధరలు?
పొద్దుగాల ఎనిమిది ఆవులు వచ్చినాయన్న, రెండు ఆవులు అమ్మినేసాం అన్న.
ఓకే. ఓకే.
ఇప్పుడు ఆరు ఆవులు ఉన్నాయి.
ఓకే.
రేటు చూడన్నా నలభై ఐదు వేల నుంచి ఎనభై ఐదు వేల వరకు ఉన్నాయన్న.
ఒక నలభై ఐదు వేల నుంచి ఎనభై ఐదు వేల దాకా.
ఐదు ఆవులు నలభై ఐదు నుంచి అరవై ఐదు మధ్యలో వస్తాయన్న.
ఓకే.
ఈ ఒక్క ఆవు మాత్రం ఫైనల్ రేట్ ఎనభై ఐదు వేలకు వస్తుంది అన్న.
ఎనభై ఐదు వేలకు వస్తుంది.
ఒకటే ఆవు పెద్ద ఆవు ఉందన్న.
ఓకే, మనకు వచ్చేసి మీ తాన ఇప్పుడు ఈ ఆవులు ఉన్నాయి, పాలిచ్చే ఆవులు ఉన్నాయన్న?
పాల ఆవులు రెండు ఆవులు ఉన్నాయన్న, ఈననీకి నాలుగు ఆవులు ఉన్నాయన్న.
ఓకే. నాలుగు ఆవులు. ఫ్రెండ్స్, ఇక్కడ చూసినారు మనకైతే ఆవులు అయితే ఇక్కడ ఉన్నాయన్నమాట. మళ్ళీ ఆవుల కాడికి అయితే ఒక ఒకసారి అయితే డీటెయిల్స్ అయితే అన్న అయితే కనుక్కుందాం రండి. చూస్తున్నారు కదా, నలభై ఐదు వేల నుంచి ఒక గత ఎనభై ఐదు వేల వరకు అయితే ఉన్నాయన్నమాట. చెప్పాను ఫస్ట్ కదా.
ఇది మహారాష్ట్రకి వెళ్ళి వచ్చిందన్న.
ఓకే.
ఇది ఈననికి ఉంది, ఒక మూడు నాలుగు రోజులు టైం పడుతుంది అన్న.
ఓకే. ఓకే.
మార్నింగే దిగింది ఆవు ఇది.
ఇది ఓకే.
ఇది పూటకు తొమ్మిది పది తొమ్మిది పది ఇస్తుంది అన్న.
ఓకే, ఈనిందానా?
చెప్పండి, ఈననికి ఉంది. రోజు మీద మూడు నాలుగు రోజులు ఈనేస్తుంది అన్న.
ఓకే, ఎంత టైం పెట్టుకోవచ్చన్నా? ఒక త్రీ ఫోర్ డేస్ అయితే టైం అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్.
మంచి శంక వేసిందన్న, తన్నుడు ఎగురుడు ఏది లేదన్న.
ఓకే. ఓకే, మనకు చూసినారా మనకైతే ఇది ఒక గత త్రీ ఫోర్ డేస్ పెట్టుకోవచ్చా?
ఆ మూడు నాలుగు రోజులు ఈనేస్తుంది అన్న. హెవీ ఆవన్న.
ఓకే.
రోజు మీద పద్దెనిమిది నుంచి ఇరవై రెండు లీటర్ల మధ్యలో ఇస్తుంది అన్న ఒక్క రోజు.
ఒక్క రోజు మీద మనకు వచ్చేసి ఇది ఎన్నో ఈత ఉంటాను?
ఒక్క రోజు. ఇది మూడో ఈత ఉంటుంది అన్న.
ఇది మూడవ ఈత అయితే ఉంటా అంట ఫ్రెండ్స్. మనకు చూసినారా మనకైతే ఇప్పుడు ఏంటంటే ఇది మినిమం ఒక త్రీ ఫోర్ డేస్ టైం పెట్టుకోండి మనకైతే ఈనాడానికి అయితే ఒక గత మనకు ఒక అంటే పూటకి ఒక ఎనిమిది నుంచి ఎంతవరకు పెట్టుకోవచ్చు?
మూడు నాలుగు రోజులు ఈనేస్తుంది అన్న. పూటకి ఇది ఎనిమిది నుంచి పదకొండు పన్నెండు మధ్యలో ఇస్తుంది అన్న.
ఎనిమిది నుంచి పదకొండు పన్నెండు మధ్యలో అయితే పెట్టుకోవద్దంట. ఓకే, ఆ ఒక్కసారి అయితే ఆవునైతే ఇప్పుదాం రండి.
నిదానం ఉందన్న ఆవు కూడా.
చూడండి, ఆవైతే ఈ విధంగా అవుతుందన్నమాట. ఓకే అన్న, సెకండ్ ఒక దెబ్బ.
ఆరు పండ్లు ఉందన్న ఇది.
ఓకే.
ఇది ఈనడానికి ఉంది, ఒక వారం రోజులు టైం పడుతుంది అన్న.
ఓకే. ఓకే.
ఇది ఇది కూడా పూటకు ఐదు నుంచి ఏడు మధ్యలో ఇస్తుంది అన్న ఒక పూట.
ఒక్క పూటగా?
ఒక పూటకి.
ఓకే.
రెండో ఈత తరపన్న.
ఓకే, మనకి ఇప్పుడు ఇంత సెకండ్ అవుతుంది.
ఈత సెకండ్ ఈత ఉంటుంది అన్న.
ఎన్నిందా మళ్ళీ
ఒక వారం రోజులు టైం పడుతుంది అన్న ఈనడానికి.
ఈనాడానికి?
ఆరు పండ్లు ఉందన్న తరపు.
ఫ్రెండ్స్, ఇక్కడ చూసినారు మనకైతే సెకండ్ ఇస్తారు అంట. మనకైతే ఒక గత ఏడు నుంచి ఎనిమిది వరకు కట్టుకోవచ్చు, ఆరు నుంచి ఎనిమిది వరకు,
పూటకి ఐదు నుంచి ఏడు మధ్యలో ఇస్తుంది అన్న.
ఐదు నుంచి
రోజు మీద పది లీటర్ల నుంచి పద్నాలుగు లీటర్ల వరకు ఇస్తుంది అన్న.
ఒక్క పూటగా లేకపోతే రోజు మీద?
ఒక రోజు మీద పూటకి ఐదు నుంచి ఏడు మధ్యలో ఇస్తుంది.
ఓకే, మనకి చూసినారా
ఆరు పండ్లు ఉంది తరపు రెండో ఈత.
తరపు సెకండ్ అయితే ఉంటుంది.
ఓకే ఓకే మా అంటే ఈనాడానికి ఒక గత మనకి వన్ వన్ వీక్ టైం పెట్టుకోవచ్చా?
వన్ వీక్లో ఈనేస్తుంది.
ఓకే, మనకు చూసినారా మనకు
తన్నుడు ఎగురు ఏది లేదన్న, ఆవు నిదానం ఉంది.
ఓకే, మనకు చూసినారా మనకి దీని పొడుగు కూడా అండి, ఇది మొత్తం నిండిపోయిన తర్వాత అయితే ఇందనమాట.
ఇదంతా నింటుంది, ఈ నిండినాక ఈనేస్తుంది ఆవు.
ఓకే, మనకి దీని ధర ఏం చెప్తున్నాను?
ఇది చెప్పుడు ఎనభై వేలు చెప్తున్నానా, ఫైనల్ రేట్ అరవై ఐదు వేలకి ఇచ్చేస్తాను Final rate.
ఓకే, అరవై ఐదు వేలకి. Okay, మనకి ఇది చూసినారా మనకైతే సెకండ్ హాఫ్ అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట మనకైతే. అండ్ మన త్రాడా దట్టుకైతే వెళ్ళిపోయాను మళ్ళీ చూస్తున్నారు కదా. మూడో కొత్త పన్నా.
ఇది కూడా ఈనడానికి ఉందన్న.
ఓకే,
ఇది కూడా ఆరు పండ్లు ఉందన్న.
ఇది ఆరు పనులు ఉంది ఇప్పుడు.
ఇది కూడా ఆరు పండ్లు ఉంది.
ఓకే, ఇప్పుడు ఇంత సెకండ్ ఇస్తుందా?
ఈసారి ఇంత రెండు ఈసారి ఇంత రెండో అయితే ఉంటుంది అన్న.
ఓకే, మనకి చూసినారు ఫ్రెండ్స్, మనకి ఇప్పుడైతే ఇంతే రెండవ ఈత అంట మనకు వచ్చేసి. అంటే మినిమం దీని ఏదో పాలు ఎంత టైం ఎంత వరకు పెట్టుకోవచ్చా?
ఇది ఒక మూడు నాలుగు రోజులు ఈనేస్తుంది అన్న ఆవు.
ఓకే,
ఇది ఇది కూడా పూటకు ఐదు నుంచి ఏడు మధ్యలో ఇస్తుంది అన్న.
ఐదు నుంచి ఏడు మధ్యలో. ఒకసారి ఇప్పనా నాకు ఏం అర్థం అవ్వట్లేదు, అది అర్థమైంది కాబట్టి దాన్ని అయితే ఇప్పపియాలి ఫ్రెండ్స్. మనకైతే ఇది ఒకసారి అయితే ఇప్పిద్దాము. ఇది ఇప్పుడు ఇంత సెకండ్ ఇతానా?
ఇది ఇంత రెండో ఈతావన్న.
ఓకే, ఇప్పుడు జెర్సీగానా ఇది?
జెర్సీ ఆవులన్న, అన్నీ జెర్సీ జెర్సీ హెచ్ఎఫ్ క్రాస్ ఉంటాయి.
ఓకే ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారు అది పొడుగు కూడా అండి ఈ విధంగా అవుతుంది అనమాట మనకైతే. ఇది మినిమం ఒక ఐదు నుంచి ఎంత వరకు ఇవ్వచ్చన్నా?
ఐదు నుంచి ఏడు లీటర్ల మధ్యలో చేస్తున్నా.
ఐదు నుంచి ఏడు లీటర్ల మధ్యలో అయితే పెట్టుకోవచ్చు అంట పాలైతే. మనకు వచ్చేసి ఇది ఎంత చెప్తున్నాను ధర?
ఇది డెబ్బై వేలు చెప్తున్నానా, ఫైనల్ రేట్ అరవై వేలకి ఇస్తాను.
డెబ్బై ఫైనల్ రేట్ అన్న? ఫైనల్ రేట్ అయితే అరవై వేలకైతే అయితే చెప్తారు అనమాట ఫ్రెండ్స్. మనకు చూసినారా మనకైతే అవైతే ఈ విధంగా అవుతుంది అనమాట. ఒక ఈ నాళానికి అయితే ఒక ఎంత సిక్స్ డేస్ పెట్టుకోవచ్చా?
ఒక త్రీ ఫోర్ డేస్లో లీనేస్తాను.
త్రీ ఫోర్ డేసా? త్రీ ఫోర్ ఓకే, మూడు నాలుగు రోజులు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్. చూసినారు కదా. ఓకే, నెక్స్ట్ స్టాక్ అయితే వెళ్ళిపోయినండి. నాలుగో కొత్త పన్నా.
ఇది కూడా వినడానికి ఉందన్న, ఒక ఐదారు రోజులు టైం పడుతుంది అన్న.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ అయితే ఫైవ్ ఫోర్ ఫైవ్ డేస్ అయితే టైం పెట్టుకోవచ్చు అంట ఈనాడానికి అయితే. ఒక గత మనకి ఇది ఇప్పుడు ఇంత ఎన్నో ఈత అన్న?
ఇది మూడో అయితే ఉంటుంది అన్న ఈసారి ఇంత.
ఇప్పుడు ఇంత మూడో ఈత అంట మనకు వచ్చేసి. మినిమం దీని అయితే పాలన ఎంతవరకు పెట్టుకోవచ్చు అన్న?
ఇది కూడా పూటకు ఐదారు ఇస్తుంది అన్న.
ఐదారు వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్. మనకి చూసినారా మనకైతే యావైతే ఈ విధంగా అవుతుంది అనమాట. మళ్ళీ దీనికి ధర ఏం చెప్తున్నాను?
డెబ్బై వేలు చెప్పినానా, ఫైనల్ రేట్ అరవై వేలకి ఇస్తాను.
ఓకే, అరవై ఫైనల్ రేట్ అయితే అరవై వేలకి అయితే చెప్తున్నాను అనమాట.
అరవై ఫైనల్.
మినిమం దీని దగ్గర పాలు ఎంత వరకు పెట్టుకోవచ్చు అన్న?
ఇది పూటకు ఐదారు ఇస్తుంది అన్న, రోజు మీద పది నుంచి పన్నెండు మధ్యలో పెట్టుకోవచ్చు.
పూటకు ఐదారు చీరల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. మనకు ఒక్క రోజు మీద మనకైతే పది నుంచి పన్నెండు లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అండి ఫ్రెండ్స్. ఇది అయితే జెర్సీ అనమాట మనకైతే ఇది.
ఇది రోగాల నొప్పులు రావన్న, పొలం మీద మీసావు.
ఓకే, అదే ఇక చూసినారు మనకైతే. అంటే ఫైనల్ రేట్ అయితే అరవై వేలు అంటున్నా.
ఫైనల్ రేట్ అరవై వేలకి ఇస్తాను.
ఓకే, మనకి చూసినారా మనకైతే ఫైనల్ రేట్ అయితే అరవై వేలకైతే చెప్తారు అనమాట. చూసినారు కదా, ఇది జెర్సీ అనమాట ఇక్కడికి వచ్చేసి. ఇది ఇప్పుడు ఏంటంటే మూడో ఈత అంట.
మూడో అయితే ఉంటుంది అన్న.
ఓకే, నెక్స్ట్ షాప్ అయితే వెళ్ళిపోయింది రండి ఫ్రెండ్స్. అన్న ఐదో కొత్త పన్నా.
ఇది ఈయన మూడు రోజులు అవుతుందన్న.
ఓకే,
జునుపా ప్రస్తుతానికి నాలుగు లీటర్లు ఉన్నాయన్న.
జున్నుపాలు నాలుగు నాలుగు లీటర్లు ఉన్నాయి మనకు వచ్చేసి.
నాలుగు నాలుగు లీటర్లు జర్నీలు వచ్చిన అన్న పాలు పిండేసినామన్నా.
ఇది ఓకే, దీని దూడ ఆడదున్నా మూడన్నా?
కొల్లాగా ఉందన్న.
కోలాగా. ఓకే,
ఇది ఒక లీటర్ పెరుగుతుంది అన్న, పూటకి ఐదు ఐదు లీటర్లు ఇస్తుంది అన్న. ఆరు పండ్లు ఉందన్న తరపు, ఆరు పండ్లు.
ఆరు పండ్లు. ఓకే, ఒకసారి ఇప్పండి అన్న ఆవుని చూద్దాం. నేను చూసినారా? దీని ధర ఏం చెప్తున్నా మళ్ళా?
ఇది అరవై ఐదు వేలు చెప్తున్నానా.
ఫైనల్ రేట్ చెప్తా.
ఇది ఫైనల్ రేట్ యాభై ఐదు వేలకి ఇస్తాను ఫైనల్.
యాభై ఐదు వేలకి. ఫ్రెండ్స్ ఇక్కడ చూసిన మనకైతే యాభై ఐదు వేలకైతే వస్తూ ఉంటా మనకైతే. మినిమం దీని అయితే ఎంతవరకు పెట్టుకోవచ్చు అన్న?
ఇది రోజు మీద పది పన్నెండు ఇస్తుంది అన్న. ఇది కూడా ఇది ఆవు దిగి కానీ ఇప్పుడు రెండు గంటలు అవుతుంది అన్న అంతే.
పది పన్నెండు దిగి
దిగి మార్నింగ్ వచ్చింది ఆవు, పది గంటలకు దిగినాయి ఆవులు ఇవ్వాల.
అంటే అందుకే కనిపించట్లేవా పొడుగులో?
అందుకే పది గంటలకు పాలు విండేసిన, పాలు విండేసి రెండే గంటలు అవుతుంది అని.
ఓకే, మనకి చూసారు మనకైతే ట్రావెలింగ్లో వచ్చిందంట అన్న, అందుకే అన్నీ.
జున్ను పాలు నాలుగు లీటర్ పక్కున్నాయన్న, ఇంకో లీటర్ పాలు పెరుగుతాయి. ఐదైదు లీటర్ పూటకి ఐదు లీటర్ పక్కిస్తుంది అన్న. పిండుకొని తీసుకోపో మనం.
ఓకే, ఇక్కడ చెక్ చేసుకుని అయితే తీసుకోవాలి అని చెప్పేసి అన్న అయితే చెప్పడం జరిగింది అనమాట. ఓకే, నెక్స్ట్ షాప్ అయితే వెళ్ళిపోయాను మళ్ళీ. లాస్ట్ షాప్ అయితే ఉందన్నమాట. కొంచెం ముందుకు వెళ్ళాను ఆవు. ఇక చూసినారు కదా మనకైతే ఆవు అయితే ఈ విధంగా అవుతుంది అనమాట. అన్న లాస్ట్ షాప్ ఒక చెప్పన్నా.
ఇది మూడు రోజులు అవుతుంది అన్న. ఇది కూడా ఇది పాలు ప్రస్తుతానికి ఐదైదు లీటర్లు వెళ్తున్నాయి అన్న, పూటకి ఐదైదు లీటర్లు.
ఓకే, ఐదైదు లీటర్లు. ఓకే
ఇది మూడు రోజులు అవుతుంది. దీని కొల్లా ఉంది దీనికి ప్రస్తుతానికి ఐదైదు లీటర్ పాలు వెళ్తున్నాయన్న.
ఓకే
పిండుకొని తీసుకొని పోవచ్చు.
ఫ్రెండ్స్, ఇక్కడ అయితే దీని దగ్గర అయితే ఇప్పుడు ఏంది ఒక ఎన్ని డేస్ అవుతుందన్న?
త్రీ డేస్ అవుతుంది అన్న.
త్రీ డేస్ అయితే అవుతుందంట మనకు వచ్చేసి. ఇది దీని దూడ ఆడుతున్నా దూడ కోలాగనంట మనకు వచ్చేసి.
కొల్లాగా అన్న దీని కూడా మూడు
సో లేగలు అయితే అక్కడ అయితే ఉన్నాయన్నమాట మనకైతే. ఇది మనకు ఒక ఇది ఎన్నవ ఈత ఉంటా?
ఇది మూడు అవుతుంటుంది అన్న.
మూడవ ఈత. ఆల్రెడీ ఇప్పుడు ఈనింది కాబట్టి మూడవ ఈత. ఇప్పుడు ఐదైదు షేర్ల వరకు అయితే పాలు పెట్టుకోవచ్చు అంట మనకైతే. ఒక పూటకైతే రెండు పూటలు కలిసి మనకైతే పది షేర్ల వరకు అయితే ఇస్తుందంట మనకి. ఇది దీని ధర ఏం చెప్తానా?
అరవై వేలు చెప్తున్నా ఇది.
ఫైనల్ రేటు
ఫైనల్ రేట్ యాభై వేలకి ఇస్తాను.
యాభై వేలకి. ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారు మనకైతే ఫైనల్ రేట్ అయితే యాభై వేలకైతే చెప్తారనమాట. ఓకే, మొత్తానికైతే యాభై అయితే ఈ విధంగా అవుతుందన్నమాట. నిదానము మనకు వచ్చేసి ఇది జెర్సీ అనమాట.
తన్నుడు గిన్నుడు ఏది లేదన్న, నిదానం ఉందా.
తన్నుడు ఇన్నుడు ఏమైతే లేదనమాట.
ఆవు ఆవు వచ్చి రెండు గంటలు అవుతుందన్న,
అంటే ఇది ఎన్ని డేస్ అవుతుందన్న ఈయన?
త్రీ డేస్ అవుతుంది.
త్రీ డేస్, రెండు గంటలు.
ఆవు వచ్చి ఒక రెండు గంటలు అవుతుందన్న.
అంటే ట్రావెలింగ్లో ఎక్కడ నుండి వచ్చారా?
ఇవి వైజాగ్కి వచ్చినాయన. ఈ ఆవులు రోగాలు నొప్పులు ఎలాంటిది ఉండదన్న.
ఓకే
పొలం మీద మంచిగా మేసి పాలు ఇస్తాయి.
ఓకే, చూసారా మనకైతే అవైతే ఈ విధంగా అవుతుంది అనమాట. Next go.